చిన్ననాటి స్నేహితుల అనుబంధం చిరకాలానికి చెరగని చిరునవ్వు. ఒకే వేదికపై మళ్లీ కలిసిన పూర్వ విద్యార్థుల కలయిక దృశ్యం నిజంగా ఓ అద్భుతం. తిరుచానూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో రెండు వేల ఒకటి రెండు వేల రెండు సంవత్సరంలో పదవ తరగతి అభ్యసించిన విద్యార్థిని విద్యార్థులు ఆదివారం కలుసుకున్నారు. ఇరవై మూడు సంవత్సరాల తర్వాత పదవ తరగతి విద్యార్థుల సమ్మేళనం ఓ అపూర్వ సమ్మేళనంగా మారింది. ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల్లో ఉన్న పూర్వ విద్యార్థిని విద్యార్థులు తమ చిన్ననాటి తీపి గుర్తులను మళ్లీ గుర్తు చేసుకునేందుకు, మిత్రులతో వారి భావోద్వేగాలను పంచుకునేందుకు తరలివచ్చారు. విద్యార్థి స్నేహితుల మధ్య అనుబంధాలను పునరుద్ధరించడమే కాకుండా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలపై చర్చించేందుకు ఈ సమావేశం వేదికగా నిలిచింది. వివిధ హోదాల్లో వివిధ రంగాల్లో సేవలందిస్తున్న ఈ పూర్వ విద్యార్థులు ప్రస్తుతం వారి అనుభవాలను సైతం పరస్పరం పంచుకున్నారు. పూర్వ విద్యార్థులందరూ కలిసి విందు భోజనం చేస్తూ బాల్యంలోని విశేషాలను ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో తెలుగు ఉపాధ్యాయులు శ్రీనివాసులు రెడ్డి, వ్యాయామ ఉపాధ్యాయులు మునికృష్ణమాచారి, డ్రాయింగ్ అధ్యాపకులు తులసీరాం, సైన్స్ ఉపాధ్యాయురాలు హంసవేణి, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయురాలు భారతి, హిందీ పండిట్ సూర్యకళ, గణిత శాస్త్ర ఉపాధ్యాయులు రఘురాం, ప్రధాన ఉపాధ్యాయులు మురళి, అధిక సంఖ్యలో పూర్వ విద్యార్థులు హాజరయ్యారు.
మీకు తెలుసు సార్, నాకు కచ్చే బుద్ధి ఉంది సార్ అన్నాడు. అప్పుడు నేను కథ చెప్తాను వినరా. మొదటనే కోతి అది ఏం చేసిందంటే అట్లా చూస్తూ ఒక చెట్టుని చూసింది, కొబ్బరి చెట్టుని. దాంట్లో ఆ చెట్టు మీదనే ఒక తేలు ఉంది. ఆ తేలు ఏం చేసింది, అయ్యో మన కళ్ళంతా తగ్గేస్తుందని ఒక కాటేసింది. ఇది అరుచుకుంటూ అరుచుకుంటూ ఏ విధంగా ఆచార్య దగ్గర తీసుకొచ్చి ఒక నగ చేయమంటామో ఎన్నో దెబ్బలు ఆ బంగారానికి పట్టుంది. పడిన తర్వాత మీరు టెన్త్ క్లాస్ వచ్చినప్పుడు పూర్తిగా ఒక మంచి ఆభరణంగా.
నా ప్రత్యేకమైనటువంటి వాచామాంధ్రమయీనాం యః ప్రవక్త ప్రథమో భవేత్ ఆచార్యం తం కవీంద్రాణాం. చివరి గడియల్లో కూడా ఆయన్ను చూడలేకపోయినామనే బాధ కూడా ఉంది.
రెండు వేల రెండు టెన్త్ క్లాస్ బ్యాచ్ ఇరవై మూడేళ్ల తర్వాత ఈరోజు విద్యార్థుల పూర్వ సమ్మేళనం, అలాగే గురువులను తీసుకుని వాళ్ళని పిలిచి ఇక్కడ వాళ్ళకి సన్మానించడం మాకు చాలా సంతోషంగా ఉంది.
గంధం సంతం అంతా ఇదే స్టేజ్ దగ్గరనే అలంకరించి చక్కగా నాకు వీడ్కోలు పలికి పంపించినారు. ఆనాడు హెడ్ మాస్టరు కాళహస్తి వాస్తవ్యులు రామచంద్రారెడ్డి గారు చాలా మంచి వ్యక్తి,
ఎన్నో సంవత్సరాల నుంచి అనుకున్నాం కానీ జరగలేదు. నేను స్కూల్ ఎస్పీఎల్ని టూ థౌజండ్ టూ బ్యాచ్. ఈ అవకాశం మాకు ఇక్కడ కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది.
ధైర్యమైనటువంటి వ్యక్తి.
మ్యాక్సిమం స్టూడెంట్స్ రెండు వందల ఇరవై చిల్లర ఉండేవాళ్ళు, బట్ చాలామంది రాలేకపోయారు.
అటువంటి వ్యక్తి పాపం ఇటీవలనే కీర్తి చేసినాడని విన్నాను, చాలా బాధపడ్డాను.
హండ్రెడ్ ప్లస్ వచ్చారు. It's very fortunate to us. And teachers also ఒక ఎనిమిది మంది వచ్చారు.
నేను రిటైర్ అయిన తర్వాత పదకొండు తొమ్మిది నెలలకు ఆయన రిటైర్ అయ్యారు.
ఒక పది మంది పన్నెండు మంది ఉండేవాళ్ళు, ఎనిమిది మంది వచ్చారు.
అప్పుడు మన మునికృష్ణమాచార్య గారు, మీరు ఎట రిటైర్ అయిపోయినారు బాగా, మా మామ అనేవాళ్ళు మునికృష్ణమాచార్య గారు ఆయన కె రామచంద్రారెడ్డి గారి గురించి.
వాళ్ళని మేము గౌరవించుకోవడం ఈ సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. చిన్ననాటి జ్ఞాపకాలతో almost sixteen years seventeen years వయసులో ఉన్న మేము అలా వెళ్ళి ఎంతో గొప్ప వాళ్ళుగా తిరిగి వచ్చి ఈ కాంపౌండ్లో ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మేము అడుగు పెడుతున్నాం. అది చాలా సంతోషంగా ఉంది. Once again happy reunion.
ఆయన Retirement ఐదేళ్ళు ఆయన పనిచేయడం.
ఇది జస్ట్ బిగినింగే. సో ఇంకా నెక్స్ట్ టూ ఇయర్స్లో సిల్వర్ జూబ్లీకి ప్లాన్ చేస్తాము.
తర్వాత Long standing అవుతుందేమో అని చెప్పి
So we'll all meet together again. Thank you.
ఇక్కడ ఇంతమందిని మా చిన్ననాటి స్నేహితులను కలుసుకొని అందరితో మేము సరదా గడుపుతున్నాము.
చిత్తారు హై స్కూల్ ఖాళీ పడింది.
మాకు చాలా ఇది అనుభూతి, గొప్ప అనుభూతి మాకు ఇస్తుంది.
ఇక్కడ ఈయన రిటైర్డ్ అయినాడు రెండు వేల రెండు జూన్ ముప్పై.
దాంతోపాటు మా యొక్క మాకు విద్యాబుద్ధి నేర్పించిన మాకు గురువులు ఎవరైతే ఉన్నారో ఆ గురువులను కలుసుకున్న అదృష్టం మాకు వచ్చింది.
అప్పుడు ఆయన రిటైర్డ్ అయింది రెండు వేల రెండు కాదు, రెండు వేల ముందు అంటే రెండు వేల ఎనభై ఏడు.
వాళ్ళ ఆశీస్సుల కోసం మేము చాలా సంతోషంగా ఉన్నాము. అలాగే ప్రతి ఒక్క ఫ్రెండ్స్తో, అమ్మాయిలు, అబ్బాయిలు, మా ఎవరైతే మా బ్యాచ్లో ఉన్నారో అందరినీ మేము కలిసి ఈరోజు సరదాగా గడుపుకుంటున్నాము.
అప్పుడు
ఇది చాలా మరపురాని రోజు మాకు, చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడికి వెంటనే పక్కన.
Thank you.